Hello friends, welcome back to our channel Harsha Sri Cars. Friends, మేము ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల్. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఢిల్లీ అయితే రావడం జరిగింది. రెండు వెహికల్స్ తీసుకొస్తున్నాము బై రోడ్లో. ఒకటి ఎస్ క్రాస్ ఆల్ఫా వేరియంట్ రెండు వేల పదిహేడు మోడలు, ఒకటి వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్స్ టైటానియం push start button two thousand sixteen model. రెండు కంప్లీట్ టాప్ మోడల్ వెహికల్. ఒకసారి చూడండి, యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. సండే ట్వంటీ నైన్త్ సండే రోజు అయితే వెహికల్ అనేది అవైలబుల్లో ఉంటాయి. September twenty ninth two thousand twenty four నాడు అయితే రెండు వెహికల్ జగిత్యాల వచ్చి చూసుకోవచ్చు ఎవరికైనా కావాలనుకుంటే. Complete top top end variant by రోడ్లో తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి రెండు non accident, bumper to bumper original. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చెక్ చేసుకొని వెహికల్ అనేది పర్చేజ్ చేయొచ్చు. వర్షం పడింది ఫ్రెండ్స్, అక్కడక్కడ చిన్న చిన్న డస్ట్ అనేది ఉంది. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. Okay, thank you.